హాయ్ అండి, నేను కట్టుకున్న ఈ శారీ వచ్చి రాణి పాండు యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకున్నానండి. రాణి గారి దగ్గర కలెక్షన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల శారీసు, సిల్క్, ఫ్యాన్సీ, పట్టు, లైట్ వెయిట్ శారీసు, ఇలాగా అన్ని రకాల శారీసు ఉన్నాయండి. మెయిన్ ప్రజెంట్ వీళ్ళ దగ్గర అయితే ధర్మవరం పట్టు శారీసు సూపర్గా ఉంటాయండి. అసలు ఎంత బాగున్నాయంటే చూడటానికి ఒక్కసారి మీరు కానీ చూసారనుకో కొనుక్కోకుండా వెనక్కే రారండి, అప్పుడే ఆర్డర్ చేసేస్తారు మీరు. అంత బాగున్నాయండి కలర్స్ కానీ అసలు క్లాత్ కానీ ఎంత బాగుందంటే అంత బాగున్నాయి శారీసు. ఈ రాణి పాండు యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే నేను కామెంట్ బాక్స్లో ఇస్తానండి, మీరు తప్పకుండా విజిట్ చేయండి. మీరు చూసారనుకో ఒకసారి అస్సలు వదలరండి. వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. మనం నమ్మకంతో ధైర్యంగా మీరైతే యూట్యూబ్ ఛానల్లో, అదే రాణి పాండు యూట్యూబ్ ఛానల్లో అయితే మీరు ధైర్యంగా మీరు ఫోన్పే చేసి శారీస్ ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. అంత నమ్మకంగా ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మనకైతే శారీస్ పంపిస్తారు. Thank you for watching Venkat don.